నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, ఒక కోటీశ్వరుడు ఒక ఆయన నడు నొప్పి ఒళ్ళు నొప్పులు వస్తున్నాయండి, పరుపు మీద పనుకుంటే ఇబ్బందిగా ఉంది, ఏం చేయమంటారని అడిగారండి. పెద్ద వయసు అనమాట. అందుకని పెద్ద వయసు అయ్యేసరికి ఏం ఏం పరుపు కొన్నారా అని ఫోటో పెడితే అది స్ప్రింగ్ పరుపు అయిందండి. అది వచ్చేసరికి చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు స్ప్రింగ్ పరుపు అనమాట. పెద్ద వయసు అవటం వల్ల నేనేం చెప్పానంటే ఆ పరుపు పక్కన పెట్టేసి రీబాండెడ్ లాటెక్స్ కానీ త్రీ ఇన్ వన్ లాటెక్స్ కానీ తీసుకోండి అని చెప్పాను. అతను three in one latex rebond latex పెట్టగలడు, డబ్బులు పెట్టగలడు. అప్పటికే అది పన్నెండు అంగుళాల పరుపు, స్ప్రింగ్ పరుపు. ఇంకా ఒక నాలుగు అంగుళాలు పెంచుకుంటే పదహారు అంగుళాలు అయితే హైట్ ఎక్కువైపోతే పెద్ద ఆయన ఎక్కలేడు. రెండోదైనా పదహారు అంగుళాల పరుపు మీద పడుకోవటం వల్ల ఇంకా ఆయన నొప్పులేం పెరిగితే కానీ తగ్గవు, ఎందుకంటే అంత స్ప్రింగ్లే, దానివల్ల ఇంక ప్రాబ్లం వస్తుందని చెప్పి నేను తీసేసి కొత్త పరుపు ఇది వేసుకోండి అని చెప్పాను. వేసుకుంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, బాబు అది నేను ఇంపోర్ట్ చేసుకున్నాను చైనా నుంచి స్పెషల్ పరుపు, నాలుగు లక్షలు అయిందండి, నేను అది ఎలా తీసేస్తాను అన్నాడు. దానికి నవ్వు వచ్చిందండి. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. చెప్పంగానే వెంటనే ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా మన దగ్గర పరుపు తీసుకున్నాడు. Rebonded latex four inch rebonded four inch latex తీసుకున్నాడు. చాలా హ్యాపీగా ఉంది ఆయనకి. కానీ ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటి నేను అనేది అంటే, ఒక మనిషి ఒక యాభై సంవత్సరాల పాటు ఒక వయసు వచ్చేదాకా అన్నీ తిని పొట్ట పెంచుకున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే పొట్ట తగ్గిస్తే నీ ప్రాబ్లం తగ్గిద్ది అన్నాడు. ఏం చేస్తే తగ్గిద్ది అని అడిగితే, నా దగ్గర ఒక మిషన్ ఉందమ్మా, పది లక్షల రూపాయల మిషన్, అది పొట్టకు పెట్టుకో, కొనుక్కొని తగ్గించుకో అని చెప్పాడు. ఒక నెల రోజుల పాటు చేస్తే తగ్గిద్దని చెప్పాడు. చెప్పంగానే ఆయన చెప్పిన సమాధానం ఏమంటే, నేను యాభై సంవత్సరాల నుంచి నేను జీడిపప్పు, పిస్తా పప్పు, అక్రూట్లు, అంజూర అన్ని కాస్ట్లీ ఫుడ్ దాదాపు కోటి రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుంటాను నా పొట్ట రావటానికి. మీరు అవలీలగా మీరు నెల రోజులు తగ్గించేస్తే ఆ కోటి రూపాయలు వేస్టే కదా అని చెప్పాడు. అలా ఉంది నాకు ఈ పరుపు ఎగ్జాంపుల్ అని చెప్పాను. అంటే ఆయన కోటి రూపాయలు పెట్టి పొట్ట పెంచినా అది పోతే పది కోట్లు ఇవ్వాలి, అంత పెద్ద గొప్ప ఆయన అనమాట. అలాంటి ఆయన అది వేస్ట్ అయిద్ది అంటే అంత అమాయకత్వంగా ఉందో, నాలుగు లక్షల పరుపు కూడా అంత అమాయకత్వంగా ఉందండి. నాలుగు లక్షల పరుపు తీసుకొని మీరు కాళ్ళు చేతులు అన్నీ ఎరగొట్టుకొని నడుము నొప్పులు తెచ్చుకొని ప్రాబ్లం పడే కన్నా మీకు ఉన్న డబ్బులకి అది ఎంత అండి? నాలుగు లక్షలు మీరు పరుపు కనుక్కున్న కానీ మీరు ఎంత గొప్పవాళ్ళు కదా. ఓ నలభై వేలు పెట్టుకుంటే మీకు రీబాండెడ్ లాటెక్స్ వస్తుంది, ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు కదండి అని చెప్పా. వెంటనే ఒక నిమిషం కూడా ఆలోచించుకుని పరుపుకొని హ్యాపీగా ఉన్నాడు. అంటే మనుషులందరం కూడా మనందరం కూడా అంతేనండి. ఏదైనా ఒక దానికోసం మనం తీసుకుంటాం. పరుపు అనేది దేనికి? నిద్రపోవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి. అదే లేనప్పుడు నాలుగు లక్షలు అయితే నలభై లక్షలు అయితే తీసాడు పారేయటమే, ఇంకంతకన్నా వేరే గత్యంతరం లేదు. మంచి పరుపు కొనుక్కొని మంచిది వాడుకోవాలి, కానీ అది నాలుగు లక్షలు మీరు భారంగా అనుకోకూడదు. ఆయన ఆ రోజు ఆ నాలుగు లక్షలు పక్కన పెట్టడం వల్ల ఈ రోజు హ్యాపీగా ఉన్నాడు. నాలుగు లక్షలు లేనిది నలభై వేలు ఉందని ఆనందపడాలి. ఆ రోజు నాలుగు లక్షలు నలభై వేలు అయింది అనుకోవాలి. ఇప్పుడు హ్యాపీగా నిద్రపట్టాం లేదా నలభై వేలు ఆయన ఎంతసేపట్లో సంపాదిస్తాడు?
హ్యాపీగా ఉంది. అట్లాగే మనం ప్రతి నిత్య జీవితంలో కూడా ఇట్లాంటి కొన్ని కొన్ని మనం వదిలించుకోవాలి. ఎప్పుడైతే మనం వదిలించుకుంటాం మనం హ్యాపీగా ఉంటాం. పరుపు విషయమే కాదు, కొన్ని కొన్ని భారాలు కూడా చాలా విషయాలు చాలా తగ్గించుకుంటూ ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. ఇంకోటి కూడా చెప్పానండి, మీ పొట్ట తగ్గించడానికి పది లక్షల మిషన్ కాదండి, పది కోట్లు అయినా సరే మీరు తగ్గించుకోవాలండి, మీరు వంద కోట్లు సంపాదిస్తారు, అంత పెద్దవాళ్ళు మీరు అని చెప్పాను. అట్లాగే ఇవాళ యాక్చువల్గా నిజంగా కనుక పొట్ట తగ్గించే మిషనే కనుక ఉంటే పది కోట్లు పెట్టేవాళ్ళు బోల్డంత మంది ఉంటారు. ఎగ్జాంపుల్కి చెప్పాను, జనరల్గా నిజంగా జరిగిందని కాదు, ఇది మాత్రం నాలుగు లక్షల పరుపు మాత్రం రియల్ అనమాట. కథ రియల్గా కథ చెప్పాను అనమాట ఆయన. అట్లా ఉందండి నేను చెప్పగానే నిమిషంలో అవేర్నెస్ అలా తీసుకొచ్చాను అనమాట. ఆయనకే హ్యాపీగా ఉంది, నాకు కూడా హ్యాపీగా ఉంది. అలాగే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. లైవ్లో ఏ ప్రశ్న అడిగినా మీకు క్లారిటీగా ఆన్సర్ ఇస్తాను. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.